తిరుపతి జిల్లా కోటపట్టణం ఎన్ సి ఆర్ నగర్ నందు సోలా ప్రమీల అనే ఆవిడ 60 సంవత్సరములు గత 20 సంవత్సరాలుగా డయాబెటిక్ వ్యాధితో బాధపడుతున్నది. ఈమె ట్రీట్మెంట్ నెల్లూరు ఎస్ఎస్కే హాస్పిటల్ నందు డ్రెస్సింగ్ చేయించుకుంటున్నది.
ఆ హాస్పిటల్ నందు సంపత్ అనే అబ్బాయి డ్రెస్సింగ్ చేసేవాడు. ఈమె కొంతకాలం ఇంటి దగ్గరనే డ్రెస్సింగ్ చేయించుకునేది. తదుపరి మరో కాలికి గాయం కావడంతో మరల నెల్లూరుకి హాస్పిటల్కి డ్రెస్సింగ్కి చేయించుకునేది. ఇక హాస్పిటల్లో పనిచేసే సంపత్ అనే అబ్బాయి శుక్రవారం విద్యానగర్కు వస్తున్నానని చెప్పాడు. అతను బుధవారం నాడు మా ఇంటికి వచ్చాడు. డ్రెస్సింగ్ చేసి ఇంజెక్షన్ కూడా ఇచ్చాడు. ఇచ్చిన అర్ధ గంటకి ఆమెకు స్పృహ లేకుండా పోయింది. మెలకు వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న బంగారు గాజులన్నీ లేకపోయాయని, సంపత్ అనే అబ్బాయి కూడా వెళ్లిపోయాడని చెప్పింది. ఆ అబ్బాయిని అడిగారు. నా గాజులు కనపడ్డలేదని ప్రశ్నించారు. అవి మీ అబ్బాయి దగ్గర ఇచ్చి వచ్చానని సమాధానమిచ్చాడు. మా అబ్బాయిని అడగ్గా నాకేమి తెలియదని అమ్మ అంటూ చెప్పాడని అన్నారు. తదుపరి నుంచి సంపత్ అనే అబ్బాయి తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుందని, అందువల్ల నేను కోటా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, ఎస్ఐ గారు నా ఫిర్యాదును దర్యాప్తు చేసి నాకు న్యాయం చేస్తారంటూ ఆ మహిళ కోరుతున్నారు.
గాయం తగిలి డ్రెస్సింగ్ చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు నెల్లూరులో చేయించుకుంటాను నేను. ఆ అబ్బాయి ఫోన్ చేసి నేను విద్యానగర్కి వస్తున్నాను, మేము చూసిపోతానని చెప్పాడు. సరేగా చూసి మామూలు చూసిపోతాడు కదా రమ్మన్నాను. అవసరం ఆ రోజు మొన్న 8వ తేదీ వచ్చి ఒక మామూలుగా క్లీన్ చేసి వెళ్ళాడు. మళ్ళా 2 రోజుల తర్వాత వస్తాను, బుధ గురువు లేదు శుక్రవారం వస్తా అన్నాడు. శుక్రవారం వస్తా అన్నాడు. గురువారం వచ్చి ముందు రోజు ఏం చెప్పాడంటే ఒక ఇంజక్షన్ చేస్తాను పెద్దమ్మ, అది గాయం మానడానికేను, త్వరగా మానిపోయింది, డ్రెస్సింగ్ అవసరం లేదని చెప్పాడు. సరేనన్నాను. ఆ రోజు శుక్రవారం వస్తాను అబ్బాయి గురువారం వచ్చి 9 గంటలకే వచ్చి ఇంకా క్లీనింగ్ చేసేసిన తర్వాత సిరప్ తాగాను. పండుకున్న తర్వాత ఇంజక్షన్ సూది గుచ్చాడు. అంతవరకు తెలుసు నాకు. తర్వాత నేను మైకోనాకి వెళ్ళిపోయాను. అవతల నిద్రపోయి చూసుకునేటి చేతిలో గాజులు లేవు. మా తోడికోళ్ళు పైనుంచి వచ్చి చూసి గాజులు లేవమ్మా అంటే అప్పుడు ఫోన్ చేస్తే మీ అబ్బాయి దగ్గర వచ్చానని చెప్పాడు. అబ్బాయి అంటే మా అబ్బాయికి తెలియదు, చిన్న అబ్బాయికి కొంత తెలీదు, అందువల్ల అట్లా జరిగింది. అందువల్ల మేము కోట పోలీసుని ఆశ్రయించాల్సి వచ్చింది. ఈ విధంగా ఆ రోజు ఫోన్ చేస్తే అబ్బాయి చేతికి ఇచ్చానని చెప్పాడు. అబ్బాయికి ఏం తెలియదు, 2-3 సార్లు పోసిన మాట చెప్పాడు. అవతల ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది, మళ్ళీ ఇచ్చుకోలేదు. అందువల్ల మేము కేసు దర్యాప్తు చేయమని కోరుతున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.